ఐదేళ్ల పాలనలో జగన్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని తెలుగుదేశం అధినేత చంద్రబాబు ధ్వజమెత్తారు. అన్ని వర్గాల వారు నష్టపోయారని ఆక్షేపించారు. అన్ని నియోజకవర్గాల్లోని ప్రజలను కలిసి వైకాపా అరాచకాలను వివరించాలని ప్రభావశీల వ్యక్తులకు చంద్రబాబు దిశానిర్దేశం చేశారు.
తెలుగుదేశం కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో ప్రభావశీల వ్యక్తులతో చంద్రబాబు సమావేశమయ్యారు. బాబును మళ్లీ రప్పిద్దాం పేరుతో పదిహేను రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టాల్సిన కార్యక్రమాలను వారికి వివరించారు. రైతులు, కూలీలు, యువత, విద్యార్థులు, మహిళలు, ఉద్యోగులు, వ్యాపారులు ఇలా వైకాపా ప్రభుత్వంలో నష్టపోయిన అన్ని వర్గాలకు అధికార పార్టీ అరాచకాల్ని తెలియచేయాలని సూచించారు. జగన్ దోపిడీ, విధ్వంస పాలనపై పెద్ద ఎత్తున చర్చ జరిగేలా చూడాలని పిలుపునిచ్చారు. భావితరాలకు జరిగే నష్టాన్ని వివరించాలని పేర్కొన్నారు. ఇందుకోసం పదిహేను వందల మంది ప్రభావశీల వ్యక్తులు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పనిచేయాలని తెలిపారు. తెలుగుదేశం ప్రభుత్వంలో ఆయా వర్గాలకు జరిగిన మేలు, ఎన్డీఏ ప్రభుత్వం వస్తే చేసే అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజలకు వివరించాలని సూచించారు. తెలుగుదేశం, జనసేన, భాజపా పొత్తు ప్రజల్ని, రాష్ట్రాన్ని గెలిపించడానికేనని చంద్రబాబు మరోసారి స్పష్టం చేశారు. వైకాపా రహిత రాష్ట్రంగా ఏపీ మారాలంటే మూడు పార్టీల మధ్య ఓట్ల బదిలీ జరగాలన్నారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదని మొదట్నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చెబుతున్నారని గుర్తు చేశారు. ఇదే విషయాన్ని క్షేత్రస్థాయిలోనూ వివరించాలని ప్రభావశీలురకు చంద్రబాబు నిర్దేశించారు. జగన్ ప్రజలకు పది రూపాయలిచ్చి వెయ్యి దోచుకున్నారని విమర్శించారు. జగన్ పదే పదే బటన్ నొక్కారని చెబుతున్నారన్న చంద్రబాబు అదేమైనా ఆయన కష్టపడి సంపాదించిన సొమ్మా అని ప్రశ్నించారు. అదంతా ప్రజల నుంచి పన్నులు, ఛార్జీల బాదులతో లాక్కున్నదేనని విమర్శించారు. ప్రభుత్వ ఆస్తుల్ని తాకట్టు పెట్టి అప్పులు తెచ్చినవే అన్నారు. చివరికి వీటిని జగన్ దోచుకున్నారని మండిపడ్డారు. ప్రజావేదిక కూల్చివేతతో మొదలైన వైకాపా విధ్వంసం అమరావతి, పోలవరం వరకు సాగిందన్నారు. జగన్ దెబ్బకు అమర్ రాజా, లులు, జాకీ, కియా అనుబంధ పరిశ్రమలు రాష్ట్రం నుంచి తరలిపోయాయని గుర్తు చేశారు. ఏపీ అంటేనే పారిశ్రామికవేత్తలు భయపడిపోతున్నారని చంద్రబాబు పేర్కొన్నారు. పర్యావరణ నిబంధనల్ని బేఖాతరు చేస్తూ యథేచ్ఛగా ఇసుక తవ్వుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగంపేటలో బైరేటీస్ను ఏడాదిలో తవ్వేశారని చంద్రబాబు ఆక్షేపించారు. చిత్తూరు అసెంబ్లీ వైకాపా అభ్యర్థి విజయానందరెడ్డి ఎర్రచందన స్మగ్లర్ అని చంద్రబాబు ఆరోపించారు. తనపై పన్నెండు కేసులున్నాయని ఎన్నికల అఫిడవిట్లో ఆయనే పేర్కొన్నారని తెలిపారు. చిత్తూరు జిల్లా ఎర్రచందనం, ఇసుక, భూములు, గనుల్ని దోచుకున్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పెంచిన యూకలిప్టస్ చెట్లను తుడిచిపెట్టేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేజీఎఫ్ వన్, టూ సినిమాల్ని చూస్తే కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ గుర్తొస్తే, సర్వేపల్లి వెళితే కేజీఎఫ్ త్రీని తలపించేలా కాకాని గోవర్ధన్ రెడ్డి ఫీల్డ్స్ కనిపిస్తాయని చంద్రబాబు ఆరోపించారు. నెల్లూరు ప్రాంతంలో అరుదుగా లభించే సిలికాను ఇష్టారాజ్యంగా తవ్వేస్తున్నారని మండిపడ్డారు. ఈ అక్రమాలన్నింటినీ ప్రజలకు వివరించాలని చంద్రబాబు నేతలకు నిర్దేశించారు. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అమలు చేసిన ఉచిత ఇసుక పాలసీని జగన్ ప్రభుత్వం రద్దు చేయడంతో లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు ఉపాధి కోల్పోయి రోడ్డున పడ్డారని చంద్రబాబు ఆక్షేపించారు. జే గ్యాంగ్ సరఫరా చేస్తున్న నాసిరకం మద్యంతో ముప్పై వేల మంది బలయ్యారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సుమారు ముప్పై లక్షల మంది ఆరోగ్యాలు పూర్తిగా చెడిపోయాయన్నారు. ఇలా మద్యం తాగే ఒక్కో వ్యక్తిపై ఐదేళ్లలో రెండు నుంచి మూడు లక్షల రూపాయల అదనపు భారం పడిందన్నారు. గత ప్రభుత్వంలో రైతులకు పదహారు వేల కోట్ల మేర రుణమాఫీ చేశామని, రాయితీలు ఇచ్చామని చంద్రబాబు చెప్పారు.
బిందు, తుంపర సేద్యాల్ని ప్రోత్సహించామని, అందుకు కావాల్సిన యంత్ర పరికరాలు, ట్రాక్టర్లను ఇచ్చామన్నారు. జగన్ వచ్చాక వాటన్నింటినీ మూలన పడేశారని దుయ్యబట్టారు. రైతు భరోసా కేంద్రాలని రైతు దగా కేంద్రాలుగా మార్చారని విమర్శించారు. జగన్ ప్రోత్సహించిన ఏకైక పంట గంజాయేనని చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశంలోనే అత్యధిక నిరుద్యోగిత రేటు ఉన్న రాష్ట్రంగా AP మారిందన్నారు. చదువుకున్న యువతకు రాష్ట్రంలో ఉద్యోగాలు లేని కారణంగా వారంతా పక్క రాష్ట్రాలకు వలసపోవాల్సిన దుస్థితి నెలకొందన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన వెంటనే మెగా డీఎస్సీ నోటిఫికేషన్ పైనే మొదటి సంతకం పెడతానని చంద్రబాబు పునరుద్ఘాటించారు. ఇరవై లక్షల మంది యువతకు ఉద్యోగాలు కల్పిస్తానని భరోసా ఇచ్చారు. ప్రజలు సంపాదించిన, వారసత్వంగా పొందిన ఆస్తులకు సంబంధించిన పట్టాదారు పాసు పుస్తకాలు, సర్వేరాళ్లపై జగన్ తన బొమ్మలు వేసుకోవడమేంటని చంద్రబాబు మండిపడ్డారు. ఆ ఆస్తుల్ని కాజేయడానికే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చారని దుయ్యబట్టారు. అన్ని రికార్డులు తన వద్దే పెట్టుకుని ప్రజల తలరాత జగనే రాస్తారని చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. పదివేల కోట్ల రూపాయల విలువ చేసే లేపాక్షి నాలెడ్జ్ హబ్ భూముల్ని తన మామ కుమారుడికి జగన్ ఐదు వందల కోట్లకే అప్పనంగా కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారని చంద్రబాబు ఆరోపించారు. శ్మశానాలు, కొండలు, గుట్టలు, ముంపు ప్రాంతాల్లో పేదలకు సెంటు భూమి పట్టాలిచ్చి ఇరవై లక్షల రూపాయలు చేసే ఆస్తులిచ్చారంటూ చెప్పుకోవడంపై చంద్రబాబు మండిపడ్డారు. వీటన్నింటిపైన ప్రజలను చైతన్యపరచాలని ప్రభావశీలురకు సూచించారు. రాబోయే పదిహేను రోజుల్లో సుమారు కోటి ఎనభై లక్షల మందిని చేరుకోవాలని ప్రభావశీలురకు చంద్రబాబు నిర్దేశించారు. ఒక్కో నియోజకవర్గంలో రోజుకు నాలుగు స్ట్రీట్ కార్నర్ సమావేశాలు నిర్వహించాలని సూచించారు. ఒక్కో సమావేశంలో రెండు వందల మంది ఉండాలన్నారు. అంటే ఒక ప్రభావశీల వ్యక్తి రోజుకు ఎనిమిది వందల మందికి వైకాపా ప్రభుత్వ అరాచకాల్ని, ఎన్డీఏ ప్రభుత్వం వస్తే చేసే అభివృద్ధిని తెలియచేయాలి. పదిహేను వందల మంది పదిహేను రోజుల పాటు రోజుకు ఎనిమిది వందల మంది చొప్పున కోటి ఎనభై లక్షల మందిని చేరుకోవాలని నిర్దేశించారు. ఇప్పటి నుంచి ప్రతి గంట మనకు కీలకమే అని ప్రభావశీలురకు చంద్రబాబు దిశానిర్దేశం చేశారు.